హాయ్ ఆల్, అందరికీ నమస్తేనండి. టుడే న్యూ ఇయర్కి మేము స్పెషల్గా ఇలాంటి దోశలు వేసుకున్నామండి. పిజ్జా లాగా దోశలు అన్నమాట. ఈ అసలు ఇవి చాలా బాగా వచ్చేసాయి అండి. నేను ఇది ఒక రెస్టారెంట్లో తిన్నాను, నాకు చాలా బాగా నచ్చిందనమాట. అందుకని ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేశానండి. దీనికోసం ఎన్ని వెజిటబుల్స్ అండి, మీరు ఏదైనా క్యాబేజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనేమో రెడ్ పెప్పర్, గ్రీన్ పెప్పర్ అవి కూడా తీసుకున్నాను, ఆనియన్స్, అలానే చీజ్ అనమాట మెయిన్, కొత్తిమీర అంతే. ఇంక ఇవి తీసుకొని మంచిగా దోశ వేసుకున్నానండి. కాకపోతే కొంచెం మందంగా వేసుకున్నాను అనమాట దోశని. అప్పుడు కొంచెం మంచిగా క్రిస్పీగా కార్ కాలుతుంది అనమాట. అందుకని నేను చూసారు కదా, ఇలా మంచిగా వేసుకున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకున్నాను. అండ్ then మీకు బటర్ కావాలి అనుకుంటే మాత్రం బటర్ బాగా వేసుకోవచ్చు, చాలా టేస్టీ వస్తుందండి. దీనికోసం నేను గ్రీ రెడ్ చిల్లీ సాస్ వేసుకున్నాను. లేదంటే మనం ఇండియన్ పికెల్స్ ఉంటాయి కదండి, పికెల్ ఎర్ర మిరపకాయ పచ్చడి కారం, అది కూడా మీరు స్ప్రెడ్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా మంచి స్పైస్గా బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ పెప్పర్స్ అండ్ then butter కూడా వేసుకున్నాను అనమాట. బటర్ your choice అండి, మీరు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు అనమాట. దీనికి red capsicum, green capsicum, onions, అలానే కొత్తిమీర కొంచెం వేసుకున్నాను. తర్వాత దీనికి చీజ్ అనమాట. మెయిన్ చీజ్ దోశ కాబట్టి నేను చీజ్ వేసుకున్నాను అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, అసలు చూస్తూ ఉంటేనే నాకైతే ఫస్ట్ టైం చేస్తున్నానండి, ఎలా వస్తుందో అనుకున్నాను, ఫుల్ టెంప్ట్ అయిపోయాను. క్యారెట్ మీ చాయిస్ అండి, నేను క్యారెట్ కూడా వేసుకున్నాను అనమాట. క్యారెట్ మంచిగా అంత ఓవర్ కుక్ అవసరం లేదండి, జస్ట్ కొంచెము ఫ్రై అయిపోయి ఇలా దోశ తీస్తుంటే వచ్చేసే స్టేజ్కుంటే వేసేసుకోవచ్చు అనమాట. ఇది మంచిగా కొంచెం ఫ్యూ సెకండ్స్ అని అలా ఉంచేసేసి అలా ఉడక ఉడికిందనమాట. కొంచెం ఆ టెక్స్చర్ మారిందనమాట. ఆ వెజిటబుల్స్ ఆ వేడికి కొంచెము కుక్ అవుతాయి. ఇప్పుడు చీజ్ అండి, చీజ్ మీ చాయిస్ అనమాట, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. లైక్ పిజ్జా అలాగా ఎక్కువగా కూడా వేసుకోవచ్చు అనమాట. నేను నాకు తగినంత వేసుకున్నాను అండి. అసలు ఎంత బాగుందో తెలుసా అండి. దీనిలో నేను రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకున్నాను. దట్స్ అది మీ చాయిస్ అనమాట, మీ స్పైస్ లెవెల్ని బట్టి. ఎంత బాగుందో అండి, మా పిల్లలకైతే చాలా బాగా నచ్చేసింది. అలానే నాకు కూడా అనమాట. పిజ్జాని మరిపించేసింది అనమాట ఈ దోశ. నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. అసలు హెల్తీకి హెల్తీ అండ్ then అలానే వెజిటబుల్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇలా పిజ్జాని మనం కట్ చేసుకుంటాం కదా, ఈ దోశని ఇలా రోల్ చేసేసి మనం కూడా చిన్న చిన్న పీసెస్ లాగా ఇలా కట్ చేసేసుకొని ఎనీ పికెల్తో ఆర్ ఎనీ చట్నీస్తో చాలా బాగుంటుంది అండి. ఈ న్యూ ఇయర్కి నేను ఇది స్పెషల్ ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేసి నాకు చెప్పండి. Thank you all for watching.